ఈరోజు ఈ ఎర్రబల్లి అయితే గ్రామం ఉన్నది. ఆ గ్రామంలో ఈ గౌరవెల్లి ప్రాజెక్ట్కి సంబంధించిన కెనాల్ సంబంధించిన భూములు కోల్పోతున్న రైతుల గురించి అవార్డు ఎంక్వైరీ గురించి రావడం జరిగింది. అవార్డు ఎంక్వైరీలో దాదాపు ఈ గౌరవెల్లి ప్రాజెక్టులో 57 ఎకరాలు దానికి భూములు మనము ఈ కెనాల్కి తీసుకుంటున్నాము. రైతులకు సమావేశం మన గౌరవ కలెక్టర్ గారు, మన మినిస్టర్ గారి ఆదేశాల ప్రకారం వాళ్ళతో రేటు గురించి మాట్లాడడం జరిగింది. మనకు యాజ్ పర్ బేసిక్ వాల్యూ ప్రకారం, గవర్నమెంట్ వాల్యూ ప్రకారం చూస్తే 6 లక్షల ఎకరం పర్ ఎకర్ ఉంది ఇక్కడ. దాన్ని మల్టిపుల్ చేసేస్తే మనకు ఒక ఎకరానికి 18 లక్షలు రావడం జరిగింది. దీంట్లో ఇంకా ఇంట్రెస్ట్ కలిపితే 90 లాక్స్ వరకు వీళ్ళకి వస్తుంది. అయితే ఇక్కడ లోకల్ మార్కెట్, ఓపెన్ మార్కెట్ చూస్తే, ప్రైవేట్ ఏదైతే మనం సేల్ చూస్తే, రైతులు చెప్పినట్టు బట్టి తెలుస్తుంది ఏంటంటే మనకు రోడ్ సైడ్ అయితే దాదాపు 60 నుంచి 65 లక్షలు అంటున్నారు. కొంచెం లోపల అయితే మనకు 50, 45, మ్యాక్సిమం ఎంత లోపల ఉన్నా కానీ 35 నుంచి 30 నుంచి 35 వరకు రేట్ పలుకుతుంది సార్ అంటున్నారు. డెఫినెట్లీ రైతు పక్షాన మేము ఉంటాం. మరి గౌరవ కలెక్టర్ గారితో, మినిస్టర్ గారితో కూడా ఇంకోసారి మాట్లాడించి వాళ్ళకు ఏదైతే బెనిఫిట్ ఎంతవరకు చేయాలో అంతవరకు డెఫినెట్లీ చేసి ఆ భూ నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఎలాంటి నష్టం కలగకుండా వాళ్ళకు చేస్తామని ఈ సందర్భంగా మేము. ఇప్పుడు ఏదైతే ఈ రైట్ అండ్ మెయిన్ కెనాల్ రెండు కలిసి గౌరవ ప్రాజెక్టులో దాదాపు 1,06,000 ఎకరాలకు మనం నీరు అందిస్తున్నాం. రైతులు పక్షాన్ని చూసి దాదాపు ఒక 50,000 మంది రైతులు బెనిఫిట్ పొందుతున్నారు. మన కెనాల్ వచ్చేసరికి total right and left రెండు మండలాలు, ఇది వేలేరు ఇటు భీమదేవరపల్లి మండలాలు కలిసి 250 ఎకరాలు మనం తీసుకుంటున్నాం కెనాల్ కింద. అంటే మెయిన్ కావచ్చు, మైనర్ కావచ్చు, డిస్ట్రిబ్యూటరీ కావచ్చు, అన్నీ కలిసి 250 ఎకరాలు తీసుకుంటే మిగతా రైతులకు కావచ్చు. తర్వాత ఏదైతే మన కరువు పీడిత ప్రాంతం ఉంది మనది ఆల్రెడీ ఇక్కడ డ్రై ఉంది కాబట్టి మొత్తం ఒక సింగిల్ క్రాపే వస్తుంది. అంటే ఏది ఆరుతడి పంటనే వస్తుంది ఇక్కడ, వర్షం వస్తే తప్ప పంట రాని పరిస్థితి. కాబట్టి గౌరవ మినిస్టర్ గారు కూడా మరి ప్రత్యేకంగా తీసుకొని మనకు ఫండ్స్ కూడా తేవడం జరిగింది. దానివల్ల గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది, మోరోవర్ రెండు పంటలు వేసుకోవచ్చు. రెండు పంటల ద్వారా ఆటోమేటిక్ ఇలా రైతుల యొక్క భూమి రేటు కూడా డబుల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది ఎవరైతే ఉన్నారో. కాబట్టి ఇది మంచి కార్యక్రమం, అందరు రైతులు కూడా సహకరిస్తున్నారు. ఈరోజు కూడా నేను భీమదేవరపల్లి మాట్లాడినా, ఇక్కడ కూడా వేలేరు వచ్చి రైతులతో మాట్లాడితే వాళ్ళు కూడా సానుకూలంగా ఉన్నారు. ఒకటే ఏంటంటే వాళ్ళ డిమాండ్, రేట్ అనేది మాకు ఓపెన్ మార్కెట్ ప్రకారం ఇవ్వండి సార్ అంటున్నారు. అది డెఫినెట్లీ మేము యాప్స్ చెప్పి మ్యాక్సిమం వాళ్ళకు పేమెంట్ వచ్చేసి చూస్తాం.